శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తన గ్రంథము 107వ కీర్తన 41వ వచనం. బండను చీల్చగా నీళ్లు ఉబికి వచ్చెను, ఎడారుల్లో అవి సెలయేరులై పారెను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, ఆన్లైన్లో వీక్షిస్తున్న వారు కూడా దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో నడుస్తున్నప్పుడు వారి జీవన ప్రయాణములో దాహము కొనగా వారికి నీళ్లు అవసరమై ఉన్నప్పుడు మోషే దేవునితో మాట్లాడాడు. దేవుడు మోషేతో మాట్లాడి మోషే బండను కొట్టగా ఆ బండ చీల్చబడి నీళ్లు ఉబికినట్లుగా చూస్తూ ఉంటున్నాం. అంటే శారీరక దాహాన్ని తీర్చే దేవుడై ఉన్నాడు. శారీరక దాహమే కాదు కానీ ఆత్మీయ దాహాన్ని కూడా తీర్చగలిగినటువంటి ప్రభువు. కాబట్టి ఈ లోకములో ప్రభునందు విశ్వాసం ఉంచిన నీవు నేను కూడా దేవుని నామాన్ని కలిగి దేవుని స్తుతించి ఘనపరిచి ఆరాధించి ఆయన నామాన్ని కీర్తించే వారిగా ఈ లోకంలో నివసించాలి. ఆత్మీయ దాహం తీర్చగలిగిన క్రీస్తు వైపు మనం మళ్లుతూ, క్రీస్తుని పూజిస్తూ, క్రీస్తుని కొనియాడుతూ ఈ లోకంలో సంఘంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడైండి నడిపించును గాక. ఆమేన్. ప్రేమ గల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు. వాక్యం ధ్యానించే ధన్యత ఇచ్చినందుకు మహిమ చెల్లించుకుంటూ దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.